హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మరమరాల మిక్చరు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినడానికి హెల్దీ స్నాక్స్ రెసిపీ. కేవలం 5 మినిట్స్లోనే ఈ మరమరాల మిక్చర్ని తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. బయట మిక్చర్స్ అవి కాకుండా పిల్లలకి ఇలా హెల్దీగా ఇంట్లోనే చేసి ఇవ్వచ్చు. ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో గుప్పెడు పల్లీలు, గుప్పెడు పుట్నాలను వేసుకోవాలి. పుట్నాలు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆవాలు హాఫ్ స్పూను, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకొని ఒకసారి అంతా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, కొంచెం కరివేపాకు వేసి అంతా ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మరమరాల్ని వేసుకోవాలి. ఇలా మరమరాలు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసే రీతిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అన్నది ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా ఆ వేడికే, ప్యాన్కి ఉన్న వేడితోటే ఈ మసాలా అంతా ఈ మరమరాలకి పడుతుంది. అంతే అండి, ఈ మరమరాల మిక్చర్ రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒక బౌల్లో ఈ మరమరాలను తీసుకొని ఒక వారం పాటు మనం నిల్వ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం కూడా ఈ వర్షం పడుతుంటే ఈ స్నాక్స్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అంతే అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.